Hello all, welcome back our channel Roja smart and sweet. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే ఊరు వెళ్తున్నాము. ఆ vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాము. వెళ్ళిన ప్రతిసారి మా చిన్నోడు ఏంటంటే పంట మీద మంచిగా ఎంజాయ్ చేస్తాడేమో అని అనుకుంటాను నేను, కానీ ప్రతిసారి నిద్రపోయేవాడు. ఒకసారి ఏమో ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మా ప్రీతి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంటే అప్పుడు కొంచెం చూశాడు అనమాట. ఈసారి ఏంటంటే బాగా ఫుల్గా ఎంజాయ్ చేశాడు. బాగా పంటిని అంతా చూసి బాగా ఎంజాయ్ చేశాడు అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటంటే మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. చెల్లి వాళ్ళ పిల్లోడికి అన్నం ముట్టిస్తున్నారనమాట. అందుకనేసి నేను అక్కడికి వెళ్తున్నాము. మేము బయలుదేరేసరికి ఇంటి దగ్గర 11:30 అయిపోయింది. స్కూటీ మీద వచ్చేసి అక్కడ పెట్టేసి అక్కడి నుంచి పంటలు అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఆ రోజు బంద్ అంటే హాలిడే వచ్చింది, సంథింగ్ ఏదో హాలిడే వచ్చింది. అందుకనేసి అని శ్రీరామనవమి ఇంకా ఏమొచ్చిందబ్బా రంజాన్ అనుకుంటా. ఇంకా రెండు కలిసి రావడము, షేర్ ఆటోలు దొరకలేదు మాకు. అంటే డైలీ తిరిగే ఆటోస్ ఉంటాయి కదా, అవి అయితే దొరకలేదు అనమాట. ఇంకా ఇక్కడ బుడ్డోడికి గిన్నె అవి కొందామనేసి ఇక్కడ ఆగాము. మా చిన్నోడు చూడాలి మొత్తం షాప్ అంతా చుట్టేశాడు. వెళ్ళేసరికి ఏమైందనంటే లేట్ అయిపోయింది, ఎందుకంటే ఆటోస్ దొరకలేదు. మా అన్న వచ్చి తీసుకెళ్ళాడు అనమాట అక్కడికి వచ్చి. ఇంకా ఒకటి బస్సు దొరికింది అనమాట. లాస్ట్కి బస్సు వస్తే బస్సు ఎక్కేసి వెళ్ళాము. కానీ అప్పటికి బుడ్డోడికి అన్నం అయితే ముట్టించేశారనమాట. ఎందుకంటే లేట్ అయిపోయింది కదా, ముట్టించేసారు. మేము వెళ్ళినప్పటికి పాపం చాలా ఏడుస్తున్నాడు వాడు. మా చిన్నోడు కూడా అంతే, చిన్నప్పుడు ఇలాగే ఏడ్చాడు అన్నం ముట్టించేటప్పుడు. కానీ మనం ఎంత ప్రిపేర్ చేసినా కానీ పిల్లల టయానికి అంటే వచ్చిన జనాన్ని చూసి మళ్ళీ అంత హడావిడి అంతా చూసి కొంచెం వాళ్ళకి ఇలాగే అనిపిస్తుంది, ఏడుస్తారు. ఇంకా మేము వెళ్ళేసరికి ఏంటంటే చిన్నోడు బండి మీదనే నిద్రపోయాడు. బస్ దిగిన తర్వాత చెప్పాను కదా అన్నయ్య వచ్చారు అనేసి, అన్నయ్య బండి మీద వచ్చాము అనేసి ఇంకా బండి మీద నిద్రపోయాడు అనమాట. వచ్చిన తర్వాత ఇంకా బుడ్డోడు మేము వదిలేసరికి బుడ్డోడు పడుకున్నాడు. ఇంకా వాడి పక్కన పడుకేసి అలా ఉంచాను. ఇంకా సరే అనేసి అని సో అందరు వచ్చిన వాళ్ళ ఒకసారి తీద్దామని అనుకున్నాను అనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా వీడియో ఎప్పుడు తీస్తాను అని అంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు ఫ్రీగా ఉండి కొంచెం నవ్వుతూ ఉండి వీడియో తీసుకోవడానికి ఓకే అంటేనే తీస్తాను అనమాట, లేదంటే తీయను. ఇక్కడ మా చెల్లి వాళ్ళ అత్తమ్మ వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, వాళ్ళ తోడుకోడలు, తను వచ్చేసి మా చెల్లి వాళ్ళ ఆడపడుచు అనమాట, తను ప్రెగ్నెంట్. అలాగే వాళ్ళ తోడుకోడలు కూడా ఉంది, తను కూడా ప్రెగ్నెంట్. అందరూ చాలా హ్యాపీగా మంచిగా బాగున్నారు. అందరూ కూడా మంచిగా మాట్లాడారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు అందరినీ. హ్యాపీగా అయితే గడిచిపోయింది ఈ రోజంతా కూడా.
మా అక్క ఫోటో తీయాలి.
తమ్ముడా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఎవరు చెప్పను?
అమ్మ చూస్తుంది.
తుమ్మడి తుమ్మడేడు తుమ్మడేడు. హాయ్ చెప్పు ఇక్కడ ఫోన్కి ఫోన్కి.
చెయ్యి చెయ్యి. ఏం పని చేస్తున్నావమ్మా?
హాయ్ అని చెప్పండి ఇలాగా.
ఎవరు చూస్తున్నారు?
అయ్యయ్యో పిల్లు తమ్ముని పిల్లు చిన్నాడు తమ్ము.
రాఘవా, మీ అమ్మ
ఆయన థమ్స్అప్ కానీ తప్ప.
యూట్యూబ్ లో పెట్టండి. చదువుకోండి చదువుకోండి చదువుకోండి.
ఇలా చూడండి.
ఆ ప్లేస్ అయిపోయింది.
ఏ వెళ్ళిపోద్ది చిన్న నానమ్మ దగ్గర తీయకూడదు. తాగాడు అత్తమ్మ, ఇప్పుడే తాగాడు. హాయ్ చెప్పమ్మా చిన్నోడు.
ఇలా చూడు.
హాయ్ చిన్న. ఈ బుజ్జాడు అవునా? ముందు పాపనా? అయితే బాబు అయితే తమ్ముడు వచ్చేస్తాడు. ఏ చెప్తామా తమ్ముడు వచ్చినప్పుడు? సరే అయితే సరే. ఎవరు చిన్నోడు? ఎవరు? నేను ఇక్కడ ఉన్నాను అని చెప్తున్నాడు మా వాడు.
అత్త అత్త అరే అత్త.
ఇంకా ఫంక్షన్ అంతా అయిన తర్వాత చికెను మంచిగా బిర్యానీ పెట్టి అలాగే పాలన్నం పెట్టి మా చిన్నోడు, చిన్నోడు అంటే మా చిన్నోడు కాదు, మా చెల్లెలు చిన్నోడు బుడ్డోడు మంచి భోజనం పెట్టాడు అనమాట అందరికీ. ఇంకా భోజనం అంతా అయిపోయిన తర్వాత మంచి డ్రింక్ తాగి కొంచెంసేపు మాట్లాడుకున్నాం, ముచ్చట్లు చెప్పుకుని ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. నేనే అసలు లేట్గా వెళ్ళాను అని అనుకుంటే నాకన్నా లేట్గా వచ్చింది మా చిన్న చిన్న అత్తగారు వాళ్ళ కూతురు, మా ఆడపడుచు అనమాట. ఇంకా తనతో ఎక్కువసేపు కూడా మాట్లాడలేదు, జస్ట్ అలా బయట పలకరించేసి ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. ఎందుకంటే మళ్ళీ మేము అక్కడి నుంచి బయలుదేరి రావాలి కదా, మళ్ళీ ఎక్కువసేపు లేట్ అయితే చిన్నోడు మళ్ళీ పడుకుంటాడు అనేసి అని తొందరగా బయలుదేరిపోయాను నేనైతే. ఇంకా అన్న దింపేశాడు అనమాట మమ్మల్ని తీసుకొచ్చి రేవు దగ్గర. వచ్చేదారిలో చిన్నోడికి పప్పులు కొనిచ్చాడు, వాడు అవన్నీ పట్టుకొని కూర్చున్నాడు అనమాట పంటలో. ఆ వాటర్ అంతా వెనకాల ఇలాగా రన్ అవుతూ ఉంది కదా, అది చూసి అమ్మ ఇది చూడు ఎలా వెళ్ళిపోతుందో అంటూ చెప్తున్నాడు నాకైతే. ఇంకా ఫైనల్లీ ఇలా అయితే గడిచిందనమాట.
ఫస్ట్ టైం అనమాట చిన్నోడు బయటికి వెళ్ళిన తర్వాత మంచిగా ఏడవకుండా బాగా ఆడుకున్నాడు ఎక్కువ. ఇంకెక్కడికైనా వెళ్ళిన తర్వాత రెడీ అయ్యి వెళ్ళిన తర్వాత పిక్స్ తీసుకోకుండా ఉంటామా, ఉండలేం కదా. సో ఆ రోజు మేము తీసుకున్న పిక్స్, మా ఫోటోగ్రాఫర్ వచ్చేసి బినీత్ గాడు అనమాట. ఇంకా మా చెల్లి, మా చెల్లి వాళ్ళ కొడుకు. ఇంకా ఇక్కడ అన్నం ముట్టేసేటప్పుడు ఒక్కటే లేము మేము, తర్వాత ఉన్నాము. మేము వెళ్ళేసరికి పడుకున్నాడు అనమాట బుడ్డోడైతే. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో తీసిన ఫొటోస్ పెట్టమంటే మా చెల్లి పెట్టింది. ఇంకా పక్కన తినిపిస్తున్నారు కదా బుడ్డోడికి వచ్చేసి మా చెల్లి వాళ్ళ నానమ్మ అలాగే తాతయ్య అనమాట. వీళ్ళిద్దరూ అయితే సూపర్ జోడీ అసలు. ఈ ఏజ్లో కూడా చాలా బాగుంటారు ఇద్దరు కూడా. చెల్లి వాళ్ళ తమ్ముడు, చెల్లి వాళ్ళ అన్నయ్య, అలాగే చెల్లి వాళ్ళ అత్తమ్మ అనమాట. సో ఇది మన ఇవాల్టి వీడియో అయితే. ఇంకొక వీడియో అయితే మేము ముందుగా అయితే వచ్చేస్తాము. Thanks for watching, keep watching. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thank you, bye bye.